హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ 10. Good morning Bhairav, నీ పేరు అదే కదా, మీ బాస్ పిలుస్తుంటే విన్నాను అంది సుహా. హా అవును బాబీ అనబోయి అవును మేడం అన్నాడు భైరవ్. హా నీ పేరు చాలా బాగుంది భైరవ్, రేర్గా ఉంటుంది కదా ఈ పేరు. అవును మేడం, మా అమ్మ పెట్టింది. హో అవునా, గుడ్. అమ్మ ఎక్కడ ఉంటారు అని అడిగింది సుహా. నాకు ఎవరూ లేరు మేడం, అమ్మా నాన్న చనిపోయి ఒంటరిగా ఉంటే బాయ్నే తన దగ్గర పెట్టుకున్నారు నన్ను. హో అవునా, మరి బంధువులు? ఉన్నారు మేడం, కానీ బంధువులు అనేవారు మనీకి ఇచ్చే వాల్యూ బంధాలకి ఎక్కడిస్తున్నారు మేడం ఈ రోజుల్లో. పైగా నాన్న సంపాదించిన ఆస్తి అంతా వాళ్ళ పేరు మీద రాసిస్తే నన్ను పెంచుకుంటామని చెప్పారు. కానీ నేనే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు అన్నాడు భైరవ్. హో మంచి పని చేశావులే, నీ డబ్బంతా వాళ్ళు తీసుకుని వాళ్ళ ఇంటికి నిన్ను బానిసలా చేసుకోవడం కన్నా అదేదో నువ్వే సింగిల్గా బతకడం బెటర్ కదా భైరవ్ అంది సుహా. హా అవును మేడం. అంతలో సుహా ఆఫీస్ రావడంతో తను కార్ దిగింది. మేడం మిమ్మల్ని ఈవినింగ్ కూడా నేనే తీసుకెళ్తాను అని చెప్పాడు భైరవ్. ఓకే భైరవ్ అలాగే అని సుహా లోపలికి వెళ్ళిపోయింది. అలా 5 రోజుల వరకు సుహాని ఆఫీస్కి తీసుకువెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి తీసుకురావడం భైరవ్నే చేసేవాడు. పైగా ఆ ఆఫీస్ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు గార్డ్స్ని కూడా పెట్టేశాడు మన విశ్వబాబు ఎప్పుడో. అలా ఒకరోజు సుహా ఆఫీస్కి రెడీ అయి తనకి లేట్ అవుతుంది అని గబగబా తన లంచ్ బ్యాగ్ తీసుకుని బయటికి రాబోతుంది. అప్పుడే గుమ్మంలో అమ్మ సుహావి బాగున్నావా తల్లి అంటూ వచ్చారు సుహావి అమ్మమ్మ ఇంకా తన మామయ్య, సుహా అమ్మగారి తల్లి ఇంకా ఆవిడ అన్నయ్య. వాళ్ళని చూసి సుహా కనుబొమ్మలు ముడేసి ఇప్పుడు వీళ్ళెందుకు వచ్చారు అనుకుంది తన మనసులో. ఏంటి తల్లి అలా చూస్తున్నావు, మమ్మల్ని లోపలికి పిలవవా అంది ఆ అమ్మమ్మ. వాళ్ళ మాటలకి అప్పుడు తేరుకొని రండి అమ్మమ్మ అని దారి ఇచ్చింది సుహా. ఏంటి తల్లి ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగారు సుహా మావయ్య. హా అవును మావయ్య అని సమాధానం ఇచ్చింది సుహా. నీతో కాస్త మాట్లాడాలి తల్లి, ఈ రోజుకి ఇంట్లో ఉండగలవా అని అడిగారు ఆయన. సుహా కొంచెం తటపటాయిస్తూనే అలాగే మావయ్య అని వాళ్ళిద్దరికీ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చి, ఒక నిమిషం మావయ్య ఇప్పుడే వస్తాను అని బయటికి వచ్చింది. భైరవ్ తన కోసం కార్లో వెయిట్ చేస్తూ ఉండడంతో అతడి దగ్గరికి వెళ్ళి, భైరవ్ ఇంటికి చుట్టాలు వచ్చారు ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళడం లేదులే, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. అలాగే మేడం, ఏదైనా వర్క్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను రాలేకపోయినా గార్డ్స్ని పంపిస్తాను, మొహమాట పడకండి అని చెప్పాడు భైరవ్. అలాగే భైరవ్ అంది సుహా.
భైరవ్ వెళ్ళిపోయాక సుహా ఇంట్లోకి వచ్చి వాళ్ళకి టీ ప్రిపేర్ చేసుకుని వచ్చి ఇచ్చి వాళ్ళ ముందు కూర్చుంది. ఆ అమ్మమ్మ మావయ్య అది తాగేసి సుహాతో మాట్లాడాలి అనుకుని గొంతు తెరిచారు. ఎలా ఉంటున్నావు తల్లి ఒంటరిగా ఇలా? ఈ అమ్మమ్మ మావయ్య నీకు ఉన్నారు అని ఎందుకు మర్చిపోయావు తల్లి అని దట్ ముసలి అమ్మమ్మ మొసలి కన్నీరు కార్చింది. ఇప్పుడు ఎందుకు ఈవిడ ఇంత ఓవరాక్షన్ చేస్తుంది అసలు? మా అమ్మా నాన్న చనిపోయాక నేను ఒక్కదాన్ని ఉన్నాను అని వీళ్ళకి గుర్తే లేదు. మరి ఇప్పుడు నాతో ఏం అవసరం పడింది అని ఇలా చేస్తుంది అనుకుంది సుహా. ఇప్పటి వరకు మేము నీ గురించి ఆలోచించలేదు కానీ ఇప్పుడంటే మేం ఇలా మాట్లాడుతున్నాం అనుకుంటున్నావా సుహావి అన్నారు ఆ మామయ్య సుహా ఉద్దేశం అర్థమైనట్టు. సుహా ఆయన వైపు చూడడంతో చూడు తల్లి, ఇవన్నీ కాదు కానీ నీతో అసలు విషయం చెప్తాను అని. నాకు ఓ కొడుకు ఉన్నాడు తల్లి, వైజాగ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వాడు ఈ మధ్య నీ ఫోటో చూసి నిన్ను ఇష్టపడ్డాడు సుహా. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని మొండి పట్టు పట్టాడు. నువ్వు వాడికి చాలా నచ్చేశావు. వాడికే కాదు నువ్వు మా అందరికీ కూడా చాలా నచ్చావు తల్లి. నా చెల్లి కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకోవాలి అని నాకు ఉంది. మీ అత్తయ్యకి కూడా నువ్వు చాలా నచ్చావు. మీ అమ్మ బతికున్నప్పుడు ఎప్పుడూ అడిగేది నన్ను, తండ్రి లేని పిల్ల ఎవరు చేసుకుంటారు నా కూతుర్ని, నీ ఇంటికే నా కూతుర్ని కోడల్ని చేస్తాను అన్నయ్య అని నాతో ఎప్పుడూ అనేది. అలా అని మీ అమ్మ నాకు మాట కూడా ఇచ్చింది సుహావి. ఇప్పుడు మీ అమ్మ మాటగా నేను అడుగుతున్నాను తల్లి, నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ఆయన. ఆ మాటలకి సుహా మైండ్ గిర్రున తిరిగింది. మా అమ్మ ఎప్పుడో వీళ్ళకి మాట ఇవ్వడమేంటి, వాడెవడో నా ఫోటో చూసి నన్ను ఇష్టపడడం ఏంటి, ఇప్పుడు వీళ్ళు వచ్చి నన్ను కోడలిగా చేసుకుంటా అనడం ఏంటి అని అనుకుంది. అవును తల్లి, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం మీ బావ అక్కడ ఎంత ఆరాటపడుతున్నాడో నీకు తెలియదు. వాడి ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాడు సుహావి నిన్ను. మా మాట కాదు అనకుండా నాతో మన ఇంటికి వచ్చేయి తల్లి అని అంది ఆ అమ్మమ్మ. కానీ ఇప్పుడే నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు మావయ్య అని నిర్మోహమాటంగా చెప్పేసింది సుహా. అది కాదు తల్లి, తండ్రి లేని పిల్లవి, ఇలా ఒంటరిగా ఎన్ని రోజులు బతుకుతావు చెప్పు. ఈ మాట మీ అమ్మ మేము ఇప్పుడు అంటూ ఉంది కాదు. మీ బావ నువ్వు పుట్టినప్పుడే మీ అమ్మ నాన్న నేను మీ అత్తయ్య మాట్లాడేసుకున్నాం, మీ బావకి నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తాం అని. కానీ మీ నాన్న చనిపోవడం, తర్వాత మన ఇరు ఇళ్ళ మధ్య దూరం రావడం వల్ల ఏవేవో జరిగిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను మేము వదులుకోవాలి అనుకోవడం లేదు సుహావి. ఇప్పుడు నువ్వు మీ అమ్మా నాన్న ఇచ్చిన మాటని తీర్చవా? వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు అదే కోరుకుంటారు కదా అని సుహాని ఎమోషనల్గా లాక్ చేశారు. మా అమ్మ నాన్న మాట ఇచ్చారా మీకు అంది సుహా. అవును తల్లి, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. నా కూతురు గురించి నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజం చెప్తున్నాను సుహావి అంది ఆ అమ్మమ్మ. వాళ్ళిద్దరి మాటలకి ఆలోచనలో పడింది సుహా.
సుహాకి ఆలోచించుకునే టైం కూడా ఇవ్వకుండా ఆ అమ్మమ్మ సుహా పక్కకి వెళ్ళి కూర్చుని, తల్లి నీకు మేము తప్ప ఎవరున్నారు చెప్పు. అలాగే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు. నువ్వు మీ బావని చేసుకుంటే మహారాణిలా చూసుకుంటాడు వాడు నిన్ను. నీ ఫోటో చూసిన దగ్గర నుండి నీ పేరే కలవరిస్తున్నాడు తెలుసా? నిన్ను చూడకముందే వాడు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అదే ఇంకా నువ్వు వాడి కళ్ళ ముందుకు వెళ్తే వాడి సంతోషానికి పట్టా పగ్గాలు ఉండవు తెలుసా? ఒప్పుకో సుహావి, మీ అమ్మ నాన్న మాట కాదు అనకుండా ఒప్పుకో నా బంగారు తల్లి అని ఆ ముసలి సుహాని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ మావయ్య కూడా సుహాని బతిమిలాడుతూ ఉన్నాడు. అమ్మా నాన్న మాట ఇచ్చేశారు అనేసరికి సుహాకి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. తన అమ్మా నాన్న మాట పోకూడదు అని అలాగే అంది సుహా. ఆ మాటకి ఆ అమ్మమ్మ మావయ్య మొహాలు వెలిగిపోయాయి. నిజంగా నా తల్లి, నిజంగా ఒప్పుకున్నావా అని సంతోషపడిపోతూ సుహాని ఉక్కిరిబిక్కిరి చేసేశారు వాళ్ళిద్దరూ. అవును అని మొహం మీద చిన్నగా నవ్వు పులుముకొని చెప్పింది సుహా. నా బంగారు తల్లి, అమ్మా నాన్న అంటే ఎంత ఇష్టమో వాళ్ళ మాట కూడా అంతే విలువ ఇస్తున్నావు నువ్వు. చక్కని పెంపకం తల్లి మీ అమ్మా నాన్నది అన్నాడు ఆ మావయ్య. ఆ మాటకి సుహాలో గర్వం పెరిగింది. కానీ తను చేస్తుంది సరైనదా కాదా అని ఆమెకి అర్థం కాలేదు. నువ్వు ఒప్పుకున్నావు, సంతోషం మాకు. అదే 10,000 తల్లి. మేము ఇప్పుడే ఊరికి వెళ్ళి మీ బావకి ఈ విషయం చెప్పాలి. నువ్వు ఒప్పుకున్నావు అని తెలిస్తే వాడు అసలు భూమి మీద నిలవడు తెలుసా అని నవ్వుకుంటూ అంది ఆ అమ్మమ్మ. హా సరే అమ్మమ్మ అంది సుహ. అలాగే తల్లి, మేము వెళ్ళి మీ ఇద్దరి జాతకాలు చూపించి మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తాము. అప్పుడు మీ బావ అత్తయ్యతో కలిసి వచ్చి నిన్ను ఇక్కడ నుండి తీసుకెళ్తాం, సరేనా? అలాగే అప్పటి వరకు నీకు ఇక్కడ ఏమైనా పనులుంటే చూసుకో తల్లి, పెళ్ళి అయితే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి కదా అని చెప్పాడు ఆ మావయ్య. అలాగే మావయ్య అంది సుహ. సంతోషం తల్లి, మేము మళ్ళీ 2 రోజుల్లో వస్తామని చెప్పి ఆ అమ్మమ్మ మావయ్య తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక సుహ ఇంట్లోకి వచ్చి ఆమె తల్లిదండ్రుల ఫోటో ముందు నిలబడి వాళ్ళనే తదేకంగా చూస్తూ ఉంది. నిజంగా మీరు మాట ఇస్తే మీ మాటని నేను ఎప్పుడూ తప్పనమ్మా. ఎందుకంటే మీ మాటకి నేను అంత విలువ ఇస్తాను. చూశారు కదా, వాళ్ళే అన్నారు మీ పెంపకం ఎంత గొప్పదో అని. అందుకోసమైనా నేను ఈ పెళ్లి చేసుకుంటాను. అందుకని ఆ మాట తన మనసులో నుండి రావడం లేదు. వాళ్ళ అవసరం కోసం ఇప్పుడు వాళ్ళు వచ్చారు అని ఆమెకి తెలుస్తూ ఉన్నా కూడా అమ్మా నాన్న మాట ఇచ్చేశారు అనేసరికి వెనకడుగు వేస్తుంది సుహా. అదంతా తలుచుకుంటూ ఉంటే ఆమెకి నచ్చడం లేదు. కానీ ఏమీ చేయలేదు. చేసుకుంటాను అని ఒప్పేసుకుంది కదా. ఈ విషయం కూడా బయట ఎవ్వరికీ తెలియలేదు. ఎందుకంటే సుహా భైరవ్తో కానీ ఇంకా ఎవరితో కానీ చెప్పలేదు. అందువల్ల ఈ విషయం విశ్వ వరకు వెళ్ళనే లేదు. ఆ మరుసటి రోజు నుండి మామూలుగానే ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంది సుహా. అలా 3 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు సాయంత్రం భైరవ్ సుహాని ఇంటి దగ్గర డ్రాప్ చేశాక, రేపటి నుండి నువ్వు రావడం అవసరం లేదు భైరవ్, నేను ఊరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పింది సుహా. అదేంటి మేడం, మీరు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు భైరవ్. వైజాగ్లో అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు భైరవ్, నేను అక్కడికే వెళ్తున్నాను అంది సుహా. ఓ అలాగే మేడం అని ఈ విషయం వెంటనే బాయ్కి చెప్పాలి అని తన మనసులో అనుకున్నాడు భైరవ్. ఓకే భైరవ్ బాయ్ అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది సుహా. వెంటనే ఈ విషయాన్ని విశ్వాకి చెప్పాలి అని అతడికి కాల్ చేశాడు భైరవ్. కానీ విశ్వ ఫోన్ ఎంతకీ కలవలేదు. అతడు వేరే కంట్రీలో ఉండడం వల్ల, పైగా విశ్వ ఒక్కడే వెళ్ళడం వల్ల అతడిది తప్ప ఇంకొకరి ఫోన్ నెంబర్ తెలియలేదు భైరవ్కి. ఆ రోజు రాత్రి పడుకునే ముందు సుహా కూడా ఎందుకో విశ్వాకి కాల్ చేయాలి అనిపించి ఆమె కూడా కాల్ చేసింది. కానీ విశ్వ ఫోన్ సుహాకి కూడా కలవలేదు. అలా 10 సార్లు ట్రై చేసినా కూడా కలవకపోవడంతో చిరాకుగా ఫోన్ పక్కన పడేసింది సుహా. ఎందుకో ఒక్కసారి మిమ్మల్ని కలవాలి అనిపిస్తుంది విశ్వ, నేను వెళ్ళేసరికైనా మీరు ఒక్కసారి ఇక్కడికి రావచ్చు కదా అని అనుకుంది తను. అలా ఆ రోజు కూడా గడిచిపోయింది. మరుసటి రోజు చెప్పినట్టుగానే అమ్మమ్మ, మావయ్య, అత్తయ్య ఇంకా వాళ్ళ కొడుకు కూడా వచ్చి సుహాని అక్కడి నుండి వైజాగ్కి తీసుకుని వెళ్ళిపోయారు. తనకి అక్కడి నుండి వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా ముభావంగానే వాళ్ళతో కలిసి సుహా ముంబై నుండి వైజాగ్కి వెళ్ళిపోయింది. ఇదే విషయాన్ని భైరవ్ విశ్వాకి చెప్పాలని ఎంత ప్రయత్నించినా కూడా అతని ఫోన్ మాత్రం కలవలేదు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.